నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and CEO of Realtor Oxygen. So వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనకి ఈ తీసుకునేటప్పుడు అంటే ప్లాట్ కానీ లేదా ఏది మనం ఒకటి ఏదైనా పర్చేస్ చేయాలని అనుకునేటప్పుడు దానికి సంబంధించిన మీరు గతంలో చెప్పారంటే లేఅవుట్ అప్రూవల్స్ ఉండాలి, అట్లా అని మన హౌసెస్ గురించి మాట్లాడుకున్నాం. సో ఇవి తీసుకోవాలనుకునేటప్పుడు ఓపెన్ ప్లాట్స్ ఏమైనా మనము కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి తీసుకునేటప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉండాలి అంటే లైక్ రేరా అని అంటూ ఉంటారు, మీరు ఇందా చెప్పారు హుడాని హెచ్ఎండిఏ కింద మార్చారు అని అన్నారు, అండ్ ఎల్పి ఉంటుంది, దానికి ఒక రిజిస్టర్డ్ నెంబర్ కూడా ఉంటుంది. సో ఏమేం చెక్ చేసుకోవాలి అసలు ఆ డాక్యుమెంటేషన్ లో?
ఇది చాలా మంది అడుగుతుంటారు, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను, మీరు అడుగుతున్నారు కాబట్టి. ఇప్పుడు ఒక నాది నా ప్రోడక్ట్ అంటే దానికి ప్రూఫ్ ఉండాలి కదా, ఒక డాక్యుమెంట్. ఇప్పుడు మన ఇల్లు రియల్ ఎస్టేట్లో ఒక ప్రాపర్టీ ఉందంటే 4 హద్దులు ఉంటాయి, నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్. ఇది మన ప్లాట్, అవునా?
అవును సార్.
ఎక్కడైనా 3 హద్దులు ఉంటే అది వేరే సంగతి, 4 హద్దులు ఉంటాయి. ఇది నీది అండని నీ దగ్గర పత్రం ఉండాలా లేదా?
ఉండాలి.
ఆ పత్రం ఎవరు సర్టిఫై చేస్తారు? గవర్నమెంట్ ఎండ్ ఉంటాయి. సో ఫస్ట్ మీరు ఏదైనా ప్లాట్ కొనుక్కుంటే ఎల్పి నెంబర్ అంటారు, లేఅవుట్ పర్మిషన్.
ఓకే.
జనరల్ ఇక్కడ మోసం ఎక్కడ అవుతుందంటే బిల్డర్స్ కొనుక్కునేటట్టు ఫస్ట్ టిఎల్పి వస్తుంది. టిఎల్పి ప్రాజెక్ట్ అమ్యూనిటీస్ మొత్తాన్ని కంప్లీట్ అయ్యి ఎల్పి ఇస్తారు. So lot of people don't know what is TLP and LP. Temporary layout permission అంటారు దాన్ని. ఆ టిఎల్పి వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బట్ లాస్ట్లో ఎల్పి నెంబర్ ఫైనలైజ్ చేసేస్తారు. ఒక ఎమ్యూనిటీస్ ఫైనలైజ్ చేయలేదు, కంప్లీట్ చేయలేకపోతే ఇవ్వరు.
ఓకే.
అదే బిల్డింగ్లో అనుకోండి, అక్కడ కూడా ఓసీ అన్నావు కదా అక్కడ, ఇక్కడ అలాగా. So that is one permission required.
Okay.
Bank loans కొన్ని అప్రూవ్ అవుతాయి, కొన్ని ప్రాజెక్ట్స్ కొన్ని అప్రూవ్ కావు, కొన్ని అప్రూవ్ చేయిస్తారు. ఆ లోన్ రావాలి, లోన్ తీసుకునే అక్కర్లేని వాడికి అక్కర్లేదు. మూడోది RERA, real estate regulatory authority act. ఈ రేరా అనేది ఉంటేనే ఇది అందరినీ ప్రొటెక్ట్, బయ్యర్స్ని, బిల్డర్స్ని ప్లస్ ఏజెంట్స్ ముగ్గురిని ప్రొటెక్ట్ చేస్తే ఒక body RERA, real estate regulatory authority act. 2016లో start అయిందమ్మా. 2017 1 జనవరి కంటే ముందు ఏ ప్రాజెక్ట్స్ ఉన్నా రేరా అక్కర్లేదు. బట్ 2001 జనవరి తర్వాత మాత్రం రేరా కంపల్సరీ ఉండాలి.
ఓకే.
సో రేరాలో 2 నెంబర్లు ఉంటాయండి. ఒకటి బిల్డర్ నెంబర్, ఒకటి ప్రాజెక్ట్ నెంబర్. ప్రాజెక్ట్ నెంబర్ మారుతూ ఉంటుంది. రేరా నెంబర్ అనేది, కంపెనీ నెంబర్ అనేది ఒకటే ఉంటుంది. 5 years తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయించుకోవాలి.
ఓకే.
అదేవిధంగా ఏజెంట్ కూడా రేరా లైసెన్స్ ఇస్తారు, అది కూడా 5 years ఒకసారి రెన్యువల్ చేయించుకోవాలి.
ఓకే.
సో రేరా పెట్టిన ముఖ్య నిబంధనలు ఏంటంటే, బిల్డర్స్ చాలా వరకు కొంత గత 1 ఇయర్లో 10,000 కోట్లు పైగా కలెక్ట్ చేసి వెళ్ళిపోయారు బిల్డర్స్. చాలామంది వేల మంది బయర్స్ ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రొటెక్ట్ చేయడానికి బిల్డర్ 100 రూపాయలు కలెక్ట్ చేస్తే 70 రూపాయలు లెక్కలు చూపించాలని చెప్పారు రేరా. మిగతా 30 రూపాయలు వదిలేశారు.
ఓకే.
ఈ 70 రూపాయలకి లెక్కలు చెప్పకపోతే పెనాల్టీ వేస్తారు, జైల్లో కూడా పెట్టచ్చు. 10% of the project cost. ఇంతకుముందు ఏమైందంటే ప్రాజెక్ట్ 1 తీసుకెళ్ళి ప్రాజెక్ట్ 2లో, ప్రాజెక్ట్ 2లో తీసుకెళ్ళి ప్రాజెక్ట్, ఇప్పుడు అలా లేదు. ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా ఆ ప్రాజెక్ట్లో ఉండదు. నీ పర్సనల్ అసెట్ బిల్డ్ చేసుకో, ఇంకా పబ్లిక్ డబ్బుతో పబ్లిక్కే కట్టియాలి ఒకటి.
ఓకే.
రెండోది, సేల్ అగ్రిమెంట్లో మనం ఏవైతే ఇచ్చామో అవి అంటే కంపల్సరీగా కంప్లీట్ చేయాలి. మూడోది, మీరు 3 సంవత్సరాలు ఇస్తున్నారు, 10 సంవత్సరాల తర్వాత పెనాల్టీ కట్టాలి. ఈ మూడు అధిగమిస్తే కనుక మీకు జరిమానా ఉంటుంది. 500 స్క్వేర్ మీటర్ల కంటే పైగా ఉన్న జాగా కానీ ఒక ప్లాట్లో 8 యూనిట్ల కంటే ఎక్కువ కడితే రేరా ఉంటుంది, తక్కువ వాటికి రేరా అక్కర్లేదు.
ఓకే.
ఇది బిల్డర్ యాంగిల్ చాలా కన్నా ఇంపార్టెంట్ చెప్తుంది. రెండోది బయ్యర్. ఎప్పుడు కూడా బిల్డర్ తప్పు చేస్తే ఏం చేయలేదు, బయ్యర్ తప్పు చేస్తే ఏం చేయలేని ఎక్కడా లేదు చట్టం. వీళ్ళు తీసుకొచ్చారు. పిఎంఎస్ కట్టలేదు అనుకోండి, so you builder can file a case to RERA against the buyer.
Okay.
Builder delay చేస్తే buyer can file a case to the RERA against the builder. So logic అర్థం చేసుకో. వీళ్ళు తప్పు చేస్తే వాళ్ళు, వాళ్ళు తప్పు చేస్తారు. రేరా పైన రేరా అప్లియేట్ అథారిటీ అని కొత్త బాడీ ఉంది, అది హైయెస్ట్ అథారిటీ. చిన్న చిన్న కోర్టుకి వెళ్ళడానికి లేదు, వీళ్ళిద్దరి దగ్గర సెటిల్ చేసుకోలేదు ఫాల్ట్ ఉంటే. అది బయ్యర్ తరపున.
ఓకే.
మూడోది ఏజెంట్. అమెరికాలో చూసుకుంటే లైసెన్స్డ్ బ్రోకర్ అంట, అంటే కంపల్సరీ సర్టిఫై చేస్తేనే లీగల్ అంటే బ్రోకర్గా పనిచేయలేదు, వితౌట్ లైసెన్స్ చేస్తే పట్టుకుంటారు. మన ఇండియాలో ఇంకా పరిస్థితి రాలేదు, బట్ ఇప్పుడు స్లో స్లోగా వచ్చేస్తుంది. People should be ready. Licence తీసుకొని చేస్తే నమ్మకం, ఒక ఎలిజిబుల్ క్రైటీరియా చెక్ చేసి గవర్నమెంట్ ఇస్తారు. అది 10,000 కడితే వాళ్ళు చెక్ చేసుకొని నీ మీద ఏమైనా ఎఫ్ఐఆర్ కేసు ఉంటే మీకు రేరా లైసెన్స్ ఇవ్వరు
ఓకే.
ఏజెంట్కి.
ఓకే.
మీరు సర్టిఫై చేయాలి, నా మీద కేసులు ఏం లేవు, ఎక్కువ అంటే ఎక్కువలో ఉన్నావా లేకపోతే కంప్లైంట్ రిజిస్టర్లో ఉన్నావా, దాన్ని బట్టి వాళ్ళు సర్వే చేసుకుంటారు, ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్తో కనుక్కుంటారు. ఇవన్నీ ఉంటే so RERA is overall trying to help all the people, అంటే అందరూ మంచిగా ఉండాలి. బట్ ఇది ఓన్లీ రియల్ ఎస్టేట్ సంబంధించిన బాడీ. That's about RERA. HMDA చెప్పగా సిటీ లిమిట్స్లో హెచ్ఎండిఏ, తర్వాత DTCP, directorate of town and country planning, Hyderabad metropolitan development authority, ఇవన్నీ కూడా ఏ బాడీ ఆ బాడీ చట్టం చూసుకుంటూ పోతున్నారు.
అట్లానే మీరు అడగొచ్చు, సార్ మాకు రేరా ఉందా లేదా ఎలా తెలుస్తుంది, రేరా వ్యాలిడిటీ అయిపోయిందా ఉందా లేదా ఎలా తెలుస్తుంది?
అవును.
వెబ్సైట్లు ఉన్నాయండి, కన్సర్న్ వెబ్సైట్స్ ఉన్నాయి, లేకపోతే కన్సర్న్ ఆఫీస్కి వెళ్ళొచ్చు, ఆన్లైన్ చూసుకోవచ్చు, లాయర్ దగ్గరికి వెళ్ళినా చెప్తాడు. There are methods. మీరు ప్రాజెక్ట్ నెంబర్ కొడితే కంపెనీ పేరు అవన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
ఎవరిది ఏ షేర్లో ఉంది, ఏ షేర్లో ఉంది, తర్వాత అసలు వ్యాలిడిటీ ఉందా లేదా. చాలామంది కంపెనీ రేరాన్ని ప్రాజెక్ట్ రేరా కింద చూపిస్తారు కొంతమంది, అందరూ కాదు. వాళ్ళ దగ్గర జాగ్రత్త ఉన్నారు. ప్రాజెక్ట్ రేరా ప్రాజెక్ట్ టు ప్రాజెక్ట్ మారిపోతుంది. 2 to 3 years వ్యవధిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేంజ్ పోతే అది వ్యాలిడిటీ కాదు.
ఓకే.
ఇది రేరా తాలూకా నిబంధనలు.
ఓకే. సార్, అలాగే మనకి అంటే ఒక రియల్ ఎస్టేట్ దానిలోన ఒక వెంచర్ కి సంబంధం అంటే వెంచర్ వేసి వాళ్ళ దగ్గర కొనుక్కునే కాకుండాను జనరల్ గా మనం బయట ఏదైనా ఒక ఓపెన్ సైట్ కొనుక్కున్నాం అనుకోండి, ఎవరి దగ్గరైనా మనకి వస్తుంది ఒక సైట్ కొనుక్కున్నాము, సో దానికి కూడా ఇట్లాంటి డాక్యుమెంట్స్ అవసరం పడతాయి, బట్ దాని డాక్యుమెంటేషన్ సెపరేట్ గా ఉంటుందా? అంటే ఈ పర్మిషన్స్ ఇవన్నీ కూడా.
అంటే ఇండివిజువల్ ప్లాట్స్కి పర్మిషన్ ఉంటుందండి జనరల్గా. అంటే లేఅవుట్లో depends upon the area what you're talking, ఏ పరిధిలోకి వస్తుంది, ఏ జోన్లోకి వస్తుంది, అక్కడ కట్టుకోవడానికి అర్హత ఉందా లేదా, కట్టొచ్చా కడితే జూబ్లీ హిల్స్ ఉంది, బంజారా హిల్స్ బైలాస్ ఉంటాయి, సొసైటీ బైలా G+2 కట్టాలి, ఎక్కువ కడితే పెనాల్టీ వేస్తారు. G+ అంటే 3 ఫ్లోర్లు సెల్లార్ పార్కింగ్. కమర్షియల్కి 5 ఫ్లోర్, మీరు రోడ్డు మీద చూస్తే 5-6 ఫ్లోర్ కంటే ఎక్కువ ఉండదు, 5 ఫ్లోర్లే వేయాలి. 6వ ఫ్లోర్ పెంట్ హౌస్ ఇల్లీగల్ వేస్తారు.
అవును.
అది తర్వాత బీఆర్ఎస్ అంటే బిల్డింగ్, బీఆర్ఎస్ అంటే పార్టీ కాదు, బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్. గవర్నమెంట్ డబ్బులు కావాల్సి ఉంటే అది వేస్తారు. అప్పుడు మనం అప్లై చేసుకుంటే రెగ్యులరైజ్ చేసే అవకాశం, 100% రెగ్యులరైజ్ చేయాలని లేదు. అది అన్నీ కరెక్ట్గా ఉంటే సెట్, లేకపోతే కోలుకొడతారు,
ఓకే. ఓకే.
కొలాప్స్. సో మనం తీసుకున్న ప్లాట్ ఇండివిజువల్ ప్లాట్కి మనం అప్లై చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ కావాలంటే. ఇప్పుడు ప్లాట్ కొనుక్కున్నారు, అది ఏ జోన్లో ఉంటుందో ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటుంది. బంజారా తీసుకుంటే డెఫినెట్గా హెచ్ఎండిఏలోనే ఉంటుంది. ఖాళీ ఎప్పుడు 30 సంవత్సరాల ముందు కొనుక్కున్నారు, ఇప్పుడు కట్టుకోవాలంటే ఇప్పుడున్న రూల్స్ బట్టి మీరు ప్లాన్ గీసుకొని ఆర్కిటెక్చర్తో ఆ ప్లాన్ అప్రూవ్ చేసి వాళ్ళు వచ్చి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే సెట్ బ్యాక్స్ అంటాం. ఒక ఇల్లు చుట్టూ చూస్తే చుట్టుపక్కల జాగా ఉంటుంది, నాలుగు పక్కల చూస్తే. ఫ్యాక్టరీ ఉందనుకోండి, లారీ వెళ్ళే దారి ఉండాలి, ఫైర్ అయింది మొత్తం లారీ, అట్లా ఫైర్ కమర్షియల్ అయితే fire and safety, pollution, environmental clearance, airport clearance. రెసిడెన్షియల్కి అవన్నీ అక్కర్లేదు. రెసిడెన్షియల్ బేసిక్గా ప్లాన్ అప్రూవ్ చేసుకొని డబ్బులు కట్టేస్తే శాంక్షన్ ఇస్తారు వాళ్ళు, మనం కట్టుకోవచ్చు. కాకపోతే ఇండివిజువల్ ల్యాండ్ చూసుకున్నప్పుడు జాగ్రత్తగా కొనుక్కోవాలి, లీగల్ వెరిఫికేషన్ జాగ్రత్తగా చేసుకోవాలి. టైటిల్స్ చాలా వరకు పేపర్లు దొరకవు. అమ్మేవాడు ఏదో కలబుల్లి కబుర్లు చెప్పి మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. Better to come to people like us, అటు లీగల్ వెళ్తే మేము డెఫినెట్గా హెల్ప్ చేస్తాం.
అవును, Sure sir. Sir ఇప్పుడు ఒక ఫైనల్ క్వశ్చన్. ఇప్పుడు ఈ డాక్యుమెంటేషన్ గురించి చెప్పారు కదా, సో ఇప్పుడు ఎవరో ఒక అన్నోన్ పర్సన్, అన్నోన్ లేదా ఇద్దరు తెలిసిన వాళ్ళ తరఫు నుంచి ఇప్పుడు మీరు అన్నట్టుగా సైట్ టు సైట్ అంటే అమ్మిన వాళ్ళకే మళ్ళీ అమ్మి అమ్మి అట్లా అమ్ముతున్న కేసెస్ చాలా మనం చూస్తూ ఉన్నాం. సో అట్లాంటప్పుడు డాక్యుమెంటేషన్ చెకింగ్ వెరిఫికేషన్ అనేది వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకునేటప్పుడు లైక్ మీలాంటి సీనియర్ దగ్గర నుంచి అడ్వైస్ తీసుకుంటే సరిపోతుందా, లేదు మళ్ళీ లీగల్ అప్రోచ్ అయ్యి అది కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా? బట్ మీ దగ్గర ఇది క్లియర్ అయిపోతుందా?
ఇది చాలా టఫ్ క్వశ్చన్, ముందుకెళ్తే గొయ్యి అన్న క్వశ్చన్. రియల్ ఎస్టేట్ అడ్వైజర్స్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ అప్రిషియేట్ అవుతుంది, ఇక్కడ కొనొచ్చా లేదనేది advisor role. Real estate agent cannot certify legally, but they can guide you to approach a professional lawyer has a brand in the market who checks and gives the legal. నాకు తెలుసు కానీ నేను ఆథరైజ్ కాదు. నా రోల్ ఏంటి? Advisory role. మీకు కోటి రూపాయలు ఉంది సార్, ప్లాట్ కొనుక్కోవాలి, బెంగళూరు హైవే కొనుక్కోవాలా, ముంబై హైవే కొనుక్కోవాలా అని నేను చెప్తాను. ఇక్కడ కొనుక్కో, దీని రీజన్. ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరు హైవే ఉంది, ఎందుకు కొనుక్కోవాలి, టాప్లో ఎందుకు ఉంది? Bengaluru highway is the longest highway in the country. భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజించారు. రెండోది ఓఆర్ఆర్ దగ్గర, RRR దగ్గర, ఎయిర్పోర్ట్ దగ్గర, left side Chinna Jeeyar Swamy trust, right side Shantivanam, industrial areas Mekaguda, Kothur, Nandigama, Balanagar, Polepally SEZ, ఇన్ని రీజన్స్ ఉన్నాయి అక్కడ కొనుక్కోవడానికి, అందుకని డెవలప్ అవుతుంది. అలా మేము అనాలిసిస్ ఇస్తాం. Mutton will give you analysis. ఇక్కడ గత 10 సంవత్సరాలు ఎంత ఉంది, నెక్స్ట్ 10 ఇయర్స్ ఎంత పెరగవచ్చు, మా అనాలిసిస్ ప్రకారం రిపోర్ట్ తీస్తాం. ఇప్పుడు మన వర్షం వస్తున్నప్పుడు ఫోర్కాస్ట్ చేస్తున్నారు కదా వాతావరణ కేంద్రం వాళ్ళు, ఎలా చేస్తున్నారు కదా, టూల్స్ ఉంటాయి. అలాగే మేము కూడా చూస్తాం టూల్స్, ఆ అనాలిటిక్ స్కిల్స్ వాడి ఇక్కడ కొనవచ్చు, ఇక్కడ కొనకూడదు అనేది దీంతో. సో మా దగ్గరకు వస్తే 90% problems legally no real estate agent అనేది అతను అట్లా is an advocate.
But sir must need to check at lawyer sir. ఖచ్చితంగా లీగల్ అడ్వైస్ అయితే తీసుకోవాలా ప్రాపర్టీ కొనేటప్పుడు ఫైనల్ గాను?
అంటే డాక్యుమెంట్స్ చూసే తీసుకుంటే మంచిది. డాక్యుమెంట్స్ చూసి కొన్ని అంతకుముందు ఆల్రెడీ తీసుకుంటే కరెక్ట్ ఉంటే అక్కర్లేదు, but depending on the documents paid ఆ స్టేజ్ బట్టి మనం చెప్తాం. ఆ పేపర్స్ ఏమున్నాయి పేపర్స్, బట్ లీగల్గా ఒపీనియన్ తీసుకుంటే మంచిది. But you have to go through good lawyer.
Okay.
ఎవరైనా అసోసియేట్ అయ్యి కొద్దిగా జిమ్మిక్స్ చేస్తే మళ్ళీ రాంగ్ ఒపీనియన్ వస్తుంది. Go for a professional lawyer, go for a professional advisor, they will be safe. వాళ్ళు పెట్టుబడి సేఫ్గా ఉండాలంటే మేము అడ్వైజ్ ఇచ్చే ముందు ఏం చేస్తాం, safety, security, builder reputation, amenities and appreciation, ఇవన్నీ చూసుకొని సజెస్ట్ చేస్తాం.
Right sir, thank you sir.
Thank you అమ్మా.